హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ చామదుంపల పులుసు ఏమ్మా వెజిటేబుల్లో వండుతున్నాను అనమాట. చామదుంపల పులుసు రండి. చామదుంపల పులుసు అంటే కోడిగుడ్లు వేసుకోవచ్చు మనం, ఎండ్రాయిలు వేసుకోవచ్చు అమ్మా. ఇగో కిలో చామదుంపలు రా, ఉడకబెట్టుకుని చక్కగా తొక్కలు తీసుకుని చామదుంపలు ఫ్రై కూడా చేసుకుంటారు, చూపిస్తాను. కొత్త దుంపలు మాట. కిలో చామదుంపలు అవి ఉడకబెట్టుకున్నాను. ఒక్క టమాటా మిక్సీ పట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఇదిగో కొత్తిమీర. మీకు ఇలాగ అర్థం అవ్వట్లేదని మళ్ళీ ఇలా పోతున్నానమ్మా. మా పాప అంతా ఇలా కదమ్మా, ఇలా పోసుకొని ఎక్కువ అర్థం అవుద్ది వాళ్ళకని. 2 స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు. ఓకేనమ్మా, అది మాట. మీకు అర్థమవుద్దని చెప్పి నాకు చింతపండు కూర్చుంటాం వలన అలా వేసానమ్మా. పెద్ద నిమ్మకాయ అంత సైజు. ఒక్క టమాటా గ్రేవీకి బాగుంటుందని చెప్పి మిక్సీ పట్టుకున్నాను, పచ్చి టమాటా. అది కొత్త చామదుంపలు ఇప్పుడు ఆషాఢంలో వస్తాయండి, మరి తెలదాం. పాతవి అనుకున్నాను, కొత్తవి వచ్చేసినాయి దుంపలు మళ్ళీ. చాలా బాగుంటుంది, ఫ్రై కూడా బాగుంటుంది. ఫ్రై కూడా చూపిస్తాను మీకు, ధనియాల పౌడర్ వేసి చూపిస్తాను. రోస్ట్ ఫ్రై పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది పులుసు పెడతాను. చాలామంది ఎండ్రాయిలు వేసుకుంటారమ్మా. కోడిగుడ్డు చామదుంప పులుసు కూడా కాంపిటీషను. ఎందుకంటే ఇవాళ లక్షవారం, మా పాప కూడా తింది. ఇవాళ చూపిద్దాం మా పాపకు కూడాను. పెండలం మామిడికాయ వండేసాను. చూడనోళ్ళు వీడియోలు ఉంటాయి నాయి, క్లిప్ చేసుకుని చక్కగా చూడండి. బోల్డ్ వంటలు మీకు అర్థమయ్యేలాగా ఉంటాయి. మీరు కొత్తగా చూసేవాళ్ళు అయితే ఒకసారి వీడియోలోకి వెళ్తే నా వంటలన్నీ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో లైన్గా వచ్చేస్తాయి సాయమ్మ వంటలు. అమ్మా ఇదిగో కారం వేసుకుందాం. 2 స్పూన్లు వేసాను రా. 2 స్పూన్లు ఉప్పు వేసాను, పసుపు, అది కొత్తిమీర కూడా వేసుకుందాం. చామదుంపలు ఉడికిపోయినాయి కాబట్టి ఈ గ్రేవీ ఇదంతా ఉడకాలి మనకి. ఓకేనమ్మా. అది చామదుంప జిగురు పదార్థం, చాలా మంచిది మోకాళ్ళకి. అది బెండకాయలాగా అలా మాట. చామదుంప మంచిదమ్మా, వాతవా గట్ట ఏమి ఉండదు. చామ ఎక్కువ కోమటి బ్రాహ్మలు తింటారు, వేపుళ్ళు పెట్టుకుంటారు చక్కగా. మనకైతే ఎక్కువ పులుసు వండుకుంటాం మనం, వాళ్ళు రోస్ట్ ఫ్రై చేస్తారు. ఇప్పుడు మనం టమాటా గ్రేవీ వేసుకుందాం అమ్మా. ఒక్క టమాటా, పెద్ద టమాటా ఇది మిక్సీ పట్టుకున్నాను. ఈ పచ్చిపోయేదాకా దగ్గరగా ఉడకనిచ్చాక టమాటా కొంచెం కారుగా ఉన్నట్టు ఉంటుంది, చక్కగా మగ్గాల అది. టమాటా వేసేటప్పుడు గ్రేవీ చిక్కదనం వస్తుందన్నమాట. చూసారా, ఇప్పుడు వాటర్ పోసుకుందాం. చింతపండు నీళ్ళే కొద్దిగాను. గుడుకు గుడుకు తినేచ్చు చామదుంప. ఇందులో మళ్ళీ మామిడికాయ కట్ట టేస్ట్ వేరేగా ఉంటుందమ్మా. ఓన్లీ చింతపండే. మళ్ళీ పెండలం అయితే మామిడికాయ వేసుకోవచ్చు. వాటర్ పోసుకుందామమ్మా. కొంచెం అయ్యో ఉందనుకున్నాను నేను ఇంకా. ఇప్పుడు ఇది ఒక్క పొంగు రానిద్దామమ్మా. పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగో మనకు చేపల పులుసు ఎలా ఉడుకుద్ది అలా ముందు ఇలా పులుసు దగ్గరగా మనకు అనుకూలంగా చక్కగా ఇలా ఉడికిపోయాక ఇప్పుడు మనం దుంపలు వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు 75% ఉడికిపోయింది. అదిగో ఆ ఎత్తుకో ఇది మేము ఇలా వండినట్టు ఇలా అన్నమాట. ఏమ్మా మరి ఇంకా వీటిగా ఎవరన్నా వండుకుని చూడండి అన్నీ చక్కగా శానాలు. ఇదిగో ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర కానీ గరం మసాలాలు కానీ ఏముండదు, ఓన్లీ చింతపండు పులుసే. చింతకాయల టైంలో చింతకాయ వేసుకుంటారు, సూపర్ ఉంటుంది అమ్మా. అది చామదుంపల పులుసు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎండ్రాయిలు వేసుకోవాలనుకో, ఎండ్రాయిలు చక్కగా వేపేసుకుని మనం ఇందులో పోసేసుకుంటామే, రోస్ట్గా వేపేసుకుని పోసుకుంటామే. ఇది తినరు కాబట్టి ఇలా వండుతున్నాను. ఉన్నాయి అయినప్పటికీ ఫస్ట్ మీకు ఇలా చూపిద్దామని చెప్పి. ఇది ఒక పొంగు వస్తే కూర రెడీ అయిపోయినట్టు. ఉప్పు చూసుకుంటాను, పులుపు చూసుకుంటాను.
సూపర్ అసలు. చింతకాయ అయ్యలేదే కానీ చింతకాయ టేస్ట్ వచ్చింది. కొత్త చింతపండు రా, ఫ్రిడ్జ్లో తీసాను నిన్న, అంతే. చూడమ్మా, మన కారాన్ని బట్టి కూడా రంగు తేలుతుందిరా. ఈ చామదుంపలు నూనెలోనే ఏపిచ్చి ఎక్కలొద్దు, మనం చక్క ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఈ చిక్కదనం ఉండాలి, ఈ చిక్కదనం ఉండాలి. పులుసు నీళ్ళ కింద దింపుకోకూడదు అమ్మా. అదిగో సూపర్ అంటే సూపర్ అన్నమాట చామదుంపల పులుసు. మంచి కామెంట్ రూపంలో తెలపాలన్నమాట, సాయమ్మ నీ చామదుంపలు సూపర్ అని. ఓకేనా బంగారం, నచ్చిందా? నచ్చితే లైక్ మీద లైక్ కొట్టేయాలి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోవాలి. ఓకేనమ్మా, రెడీ అయిపోయింది కూర. ఓకే బంగారం, అదిగో 10 నిమిషాలు పట్టింది కరెక్ట్గా. మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటే 10 నిమిషాలు పట్టిందిరా. పులుసు మట్టికి సమానంగా చిక్కగా కలుపుకోవాలి. ముందు అంత వాటర్ పోసుకుని మనకు ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పోసుకోవాలన్నమాట. పని అయిపోద్దని డైరెక్ట్గా పోసేసుకుంటే ఆ టేస్ట్ రాదు. దేనికి దానికి కేటాయించుకోవాలి టైము. అది కంగారు కంగారుగా అన్నీ కలిపేసుకోకూడదు. దేనికైనా ఉల్లిపాయ టైము ఉల్లిపాయకి ఇవ్వాలి. మళ్ళీ ఉప్పు కారం వేసాక ఉప్పు కారంలాగా ఇచ్చుకోవాలి. అప్పుడు నీళ్లు పోసుకుని ఉడికిన తర్వాత మనం ఇలా వేసుకోవాలి. ఓకేనమ్మా? ఎందుకంటే మా అమ్మగారు అలా వండేవారు కాబట్టి ఒక్కసారి చదువు లేదు మనకి, ఒక్కసారి మైండ్లోకి వెళ్ళిపోతే అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది అన్నమాట. అలా నేర్చుకునే ఇవన్నీ. అప్పట్లో యూట్యూబ్లు ఇవన్నీ మనకు అవన్నీ తెలవు కదరా. మరి అన్నీ చూసుకుని నేర్చుకున్నాయే. ఒకసారి పోతే నేర్చుకునేటప్పుడు రెండోసారి పోదు కదా. అదమ్మా, చక్కగా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఇలా చెప్తున్నాం అనుకోవద్దు మరి, మరి మీరే కదా మాకు అమ్మా. అందుకని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి, చక్కగా వంటలు చూడండి. మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందు కొత్తది మీ సాయమ్మ. Bye bye.